Welcome to మన BETAMCHERLA ఛానల్. రాజకీయం హీటెక్కింది. ఒకవైపు ఎండలు దంచి కొడుతుంటే మరోవైపు రాజకీయ ప్రచారం మరింత వేడి రాజిస్తుంది. డోన్ నియోజకవర్గంలో ప్రధానంగా పోటీ పడుతున్న పార్టీలు, వాటి వివరాలు, అభ్యర్థుల యొక్క బలాలు, బలహీనతలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డోన్ నియోజకవర్గంలో రెండు ప్రధాన పార్టీల మధ్య హోరాహోరీగా పోటీ ఉంటుందని రాజకీయ విశ్లేషకులు, ప్రజలు భావిస్తూ ఉన్నారు. డోన్ నియోజకవర్గం నుండి సుమారు పదహారు మంది పోటీ పడుతున్న వీరిలో Telugu Desam party, Y S R Congress party, India National Congress పార్టీతో పాటుగా అధిక స్థాయిలో స్వతంత్ర అభ్యర్థులు కలుపుకొని మొత్తం మీద పదహారు మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో నిలిచారు. డోన్ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇక్కడ నుండి పోటీ చేసి గెలుపొందారు. అదేవిధంగా తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గెలుపొంది జగన్ క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్నారు. ఒకసారి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బలాలు, బలహీనతలను చూద్దాం. మంత్రి బుగ్గన్న బలాలు చూసినట్లయితే డోన్ నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధి ఆయన బలంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ప్రతి మండలంలో తనదైన గుర్తింపుతో నాయకుల బృందాన్ని ఏర్పరచుకున్నారు. సీఎం జగన్ కు అత్యున్నత సన్నిహితుడుగా, నమ్మిన మంత్రిగా బుగ్గన్న గురించి స్వయంగా సీఎం జగనే చెప్పకనే చెప్పేశారు. బుగ్గన్న రాష్ట్ర ఆర్థిక మంత్రిగా ఉండడం ఆయనకు కలిసొచ్చే విషయం. ఒకరిని పని మీద కలిసినప్పుడు వారి పేరును గుర్తుపెట్టుకొని పలకరించడం బుగ్గన్నకు మాత్రమే సాధ్యమయ్యే విషయమని వైసీపీ నాయకులు చెప్తూ ఉంటారు. నియోజకవర్గంలోని మూడు మండలాల్లో అభివృద్ధి ఫలాలు అందించిన మైలేజ్ మంత్రి బుగ్గన్న గెలుపునకు అవకాశం ఉందన్న విషయం. తెలుగుదేశం పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతుండడం మంత్రి బుగ్గన్నకు కలిసొచ్చే విషయం. మంత్రి బుగ్గన్న బాగా సౌండ్గా ఉండడం మంత్రికి బలంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే మంత్రి బుగ్గన్న నియోజకవర్గంలో చేసి పెట్టుకున్న గ్రౌండ్ వర్క్ వైఎస్ఆర్సీపీకి మేలు చేసే విషయం. ఇప్పటికే బుగ్గన్న రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి గ్రౌండ్ వర్క్ చేసి పెట్టుకునేది వైసీపీకి కలిసొచ్చే విషయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రవేశపెట్టిన నవరత్నాలు, ఇప్పుడు నూతనంగా ప్రవేశపెట్టిన మేనిఫెస్టో మంత్రి బుగ్గన్న బలంగా ఆయన హ్యాట్రిక్ కలిసొచ్చే విషయంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మంత్రి బుగ్గన్న బలహీనతలను ఒకసారి చూద్దాం. బుగ్గన్న మంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు సమీపంలో లేరని వాదనలు ఉన్నాయి. మంత్రి బుగ్గన్న నమ్మి పదవులు ఇస్తే కింది స్థాయి నాయకులకు మరియు ప్రజలకు ఇబ్బందులు కలిగించే విధంగా పనిచేశారని ప్రచారం ఉంది. ఎన్నికల సమయంలో అధికార పార్టీలో ఉన్న వివిధ స్థాయి ప్రజాప్రతినిధులు పార్టీలు మారుతుండడం మంత్రి బుగ్గన్నకు మైనస్గా చెప్పుకోవచ్చు. పార్టీలో ముందున్న వారికన్నా వెనక వచ్చిన వారికి పెద్దపీట వేస్తున్నారని విమర్శలు సైతం లేకపోలేదు. వైసీపీలో ప్రచార బాధ్యతలంతా మంత్రి బుగ్గన్న మరియు తనయుడు అర్జున్ రెడ్డి భుజస్కంధాలపై మోస్తున్నారు. మంత్రి బుగ్గన్న ఇతరులపై అక్రమ కేసులు పెట్టించారని ఆరోపణలు ఉన్నాయి. అభివృద్ధి ప్రచారం తప్ప ఎక్కువగా ప్రతిపక్షాలపై విమర్శలు చేయకపోవడం మంత్రి బుగ్గన్న బలహీనతగా చెప్పుకోవచ్చు. వైసీపీలో ఉన్న నాయకులు, కార్యకర్తలకు సరైన న్యాయం జరగలేదని పార్టీపై అసహనం వ్యక్తం చేస్తూ ఉండడం.
ఇవి మంత్రి బుగ్గన్నను గురించి ప్రాధాన్యంగా ప్రస్తావిస్తూ చెప్పుకోదలిచిన బలాలు, బలహీనతలు. మరోవైపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి బలాలు, బలహీనతలను చూద్దాం. ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి బలాలను ఒకసారి చూసినట్లయితే, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తండ్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసింది ఆయనకు కలిసొచ్చే విషయం. అవినీతి లేని, మచ్చలేని నాయకుడుగా, మాట ఇచ్చి నెరవేర్చే నేతగా సూర్యప్రకాష్ రెడ్డి గురించి తెలిసిన నేతలు చెప్పే విషయం. ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డితో పాటుగా మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ మరియు వారి కుటుంబం మొత్తం ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం ఆయన కలిసొచ్చే విషయం. డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం టీడీపీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడు డోన్ నియోజకవర్గానికి పంపించడం, బాబు నుండి పూర్తి స్థాయిలో అండదండలు కోట్లకు ఉండడం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సతీమణి కోట్ల సుజాతమ్మ ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం కోట్లకు ప్లస్ అయ్యే విషయంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కోట్ల సుజాతమ్మ ప్రచారం చేస్తుండడంతో పాత వర్గమంతా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి విజయం కోసం సహకరిస్తుండడం కోట్ల బలంగా చెప్పుకోవచ్చు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కోసం కోట్ల వర్గం కేఈ ధర్మవరం, లక్కసాగరం వర్గాలన్నీ ముమ్మరంగా ప్రచారం చేస్తూ ఉండడం, తెలుగుదేశం పార్టీ నాయకులు అధికార పక్షం మరియు మంత్రి బుగ్గన్నపై తీవ్ర స్థాయిలో విమర్శలు, ఆరోపణలు గుప్పిస్తుండడం, వైసీపీని వీడి టీడీపీలో నేతలు చేరుతుండడం తెలుగుదేశం పార్టీకి కలిసొచ్చే విషయంగా చెప్పుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు, చంద్రబాబు నాయుడు ఇటీవలే నూతనంగా ఉమ్మడి మేనిఫెస్టో సూర్యప్రకాష్ రెడ్డికి అనుకూలమయ్యే విషయం. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేస్తూ ఉండడం, మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, మద్దతుదారులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి జై కొడుతూ ఉండడంతో గెలుపు అవకాశాలు ఆయన బలంగా చెప్పుకోవచ్చు. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి బలహీనతలను ఒకసారి చూద్దాం. నియోజకవర్గంలో మొదటిసారిగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేస్తుండడం ఆయన బలహీనతంగా భావించవచ్చు. పాత వర్గంలో కొంతమంది ముఖ్య నాయకులు వైసీపీలోనే కొనసాగుతామని చెప్పడం, కోట్ల కుటుంబానికి డోన్ నియోజకవర్గంలో సుమారు పది సంవత్సరాలు గ్యాప్ రావడం, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ప్రచారంలో వర్గపోరు తలనొప్పికి మించిన భారంగా మారడం, ఫైనాన్స్ పరంగా సౌండ్ లేదని వార్తలు వినిపిస్తున్నాయి. కోట్ల వస్తే ఫ్యాక్షన్ వస్తుందని మంత్రి బుగ్గన్న విమర్శలు చేస్తూ ఉండడం, ఇవి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గురించి ప్రధానంగా ప్రస్తావిస్తూ చెప్పుకోదలిచిన బలాలు, బలహీనతలు. ఆయా పార్టీల నాయకులు ప్రస్తావిస్తూ ప్రజలు చర్చించుకుంటూ తగిన కొన్నిటిని బలాలు, బలహీనతలను మనం చూపించగలిగాం. నిత్యం ప్రజలు నాయకులను పరిశీలిస్తూనే ఉంటారు, గమనిస్తూనే ఉంటారు. ప్రజలు ఎవరి బలహీనతలను, ఎవరి బలాలను గుర్తించి గమనించి ఎవరికి ఓటేస్తారో, ఎవరి బలాలకు జై కొడతారో, ఎవరి బలహీనతలకు ముగింపు పలుకుతారో తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే.